హాయ్ మాస్టర్స్, ధ్యాన మిత్రులందరికీ శుభోదయం. మనం మన స్వాధ్యాయలో AThousand seeds of joy తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం 30 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 31st. నిన్న భాగంలో దుఃఖం నుంచి బయటపడడానికి ఆనంద మూలానికి జాగరూకత ఎలా చెందాలి అనే విషయాల గురించి మనకి మహాదేవి లక్ష్మి చాలా అద్భుతంగా వివరించారు. ఎక్కువగా ప్రకృతితో గడపటం, భూమాతతో అనుసంధానమయ్యి ఉండటం, ధ్యానం చేసుకోవటం, ఎల్లప్పుడూ వాస్తవికతలో ఉండటం అంటే ప్రజెన్స్లో ఉండటం, ఎప్పటికప్పుడు మనల్ని మనం ఎరుకపరుచుకుంటూ శూన్యతలో ఉండటం, ఇవన్నీ కూడా దుఃఖం నుంచి, అహం నుంచి ఆనంద మూలానికి జాగరూకత చెందేందుకు ఉపయోగపడే సాధనాలు మాస్టర్స్. ఈరోజు మనం 31వ భాగం, ఎల్లప్పుడూ ఉత్తేజంగా ఉండే anahatha chakram అంటే హృదయం. ఆనంద, మనం పరమానందం గురించి ఎంతో మాట్లాడుకున్నాం. ఈరోజు ప్రేమ గురించి మాట్లాడుకుందామా? Lakshmi Devi, సరే మాట్లాడుకుందాం. అన్ని మతాలు ప్రేమ గురించి బోధించాయి, కానీ తమ పూర్ణాత్మ యొక్క శూన్యతను మరి కేవలం శరీరం మరి ఆత్మగా జీవిస్తున్న జీవిగా ఉన్న పరమానందాన్ని తెలుసుకుంటే కానీ షరతులు లేని ప్రేమ గురించి సరిగ్గా అర్థం కాదు. సంగీతం యొక్క ప్రేమ అనేది శూన్యతలోని స్వరాలను మరి తనలోని ఆనందాన్ని సామరస్యంగా ఉంచినప్పుడు అది వినసొంపుగా మారుతుంది. ఆనంద, నిజమే. మనలోని పరమానందాన్ని మరి శూన్యతను తెలుసుకోలేనప్పుడు మన ప్రేమ భారంగా మరి ఇతరుల మీద ఆధారపడి ఉంటుంది. Lakshmi Devi, అవును, సరిగ్గా చెప్పారు. హృదయం యొక్క సారాంశమే ప్రేమ. ఈ చక్రంలో అన్ని మూలకాలు ఏకమవుతాయి. ఇది గొప్ప విస్తరణ ప్రదేశం. నాలాంటి దేవత, ప్రేమ యొక్క దేవత మీ దగ్గరకు సంపూర్ణంగా వస్తుంది. ఇక్కడే ఒక స్త్రీ తన ప్రేమ క్షణాల్లో పూర్తి అంగీకార భావంతో ఉంటుంది. తనకు మరి తన భాగస్వామికి చాలా శక్తిని అందుకుంటుంది. ఆ దాంపత్య కౌగిలిలో పురుషుడు స్త్రీతో పూర్తిగా అనుసంధానమైనప్పుడు అతను కూడా ఆ శక్తిని అనుభూతి చెందగలడు. దేవతా శక్తికి తన అనాహత అనుసంధానం ఉన్నందువల్ల కొన్నిసార్లు స్త్రీలు ఏడుస్తారు. ఇక్కడ నుంచి ప్రేమను మాత్రమే కాకుండా దుఃఖాన్ని కూడా అనుభూతి చెందుతారు. అందువల్ల anahatha chakram మూలమైన ఎరుక అనేది ప్రేమ మరి ధైర్యంతో కలిసి ఉంటుంది. ఈ చక్రానికి ఉన్న ఆకుపచ్చ రంగు భూమి యొక్క సారాన్ని కూడా సూచిస్తుంది. మీరు గడ్డిపై నడిచినప్పుడు, చెట్లను చూసినప్పుడు లేదా ప్రకృతిలో పచ్చగా ఉన్న వాటిని చూసినప్పుడు మీ అనాహతతో తిరిగి అనుసంధానమయ్యి అన్నింటితో ఏకత్వాన్ని అనుభూతి చెందుతారు. ఆనంద, హృదయం నుంచి వెలువడిన ప్రేమ నిబంధనలు లేకుండా ఉంటుందా? Lakshmi Devi: ప్రేమ నిబంధనలు లేనిది, కానీ చాలామంది దీనిని వదిలేస్తారు. నిజమైన ప్రేమ ఏమిటనేది గొప్ప మరుపుగా మారింది. భౌతిక మరి భావోద్వేగాలను సంతృప్తి పరచటం కాదు ప్రేమంటే. ప్రేమ అహంతో అనుసంధానం అవ్వకుండా ప్రతి ఒక్కరిని మరి ప్రతి దానిని దగ్గరకు తీసుకుంటుంది. ఆనంద: ఓ, భౌతిక మరి భావోద్వేగ అవసరాలను మించి హృదయపూర్వకమైన ప్రేమ వేరుగా ఉంటుందా? Lakshmi Devi: హృదయమే ప్రేమ, హృదయమే ధైర్యం, హృదయమే దానం. కేవలం హృదయమే. మీ ఆధ్యాత్మిక మార్గాన్ని మొదలుపెట్టినప్పుడు గురువులందరూ కూడా మీకు మొదట చెప్పేది హృదయపూర్వకంగా ఉండండి అనే కదా. ఒకసారి ఆలోచించండి. ఇతర చక్రాలు ఉత్తేజం అవ్వకూడదని కాదు, మీ హృదయంతో మీ అనుసంధానంపై దృష్టి పెట్టమని దాని ఉద్దేశం. అందరూ దేవతలు తమకి మిగతా చక్రాలతో పనిచేస్తున్నప్పటికీ అనాహత చక్రంతో పనిచేస్తారు. ఉదాహరణకు సరస్వతీదేవి దివ్య మాత అయినందున తాను తన అనాహత చక్రంలో పనిచేయటం ముఖ్యం. ఆనంద: మనుషులు తమ హృదయంపై ఎందుకు దృష్టి పెట్టరు? Lakshmi Devi: చాలామంది మానవులు తాము ఒప్పుకోనప్పటికీ తమ హృదయం గురించి మర్చిపోతారు. వారు తమ క్రింది మూడు చక్రాలలో ఇరుక్కుపోయినందువల్ల హృదయానికి పోషణను అందించరు. ఈ మూడు చక్రాలను ఉత్తేజం చేయటం వల్ల తమ హృదయం ఎల్లప్పుడూ తెరిచే ఉందని, అసలు మూసుకోదని అర్థం చేసుకుంటారు. కానీ మనుషులు క్రింది మూడు చక్రాల చుట్టూ కోరికలు, లైంగిక బంధాలు, డబ్బు, అధికారం, పేరు ప్రఖ్యాతులంటూ ఇరుక్కుపోతారు. క్రింది చక్రాలు ఉత్తేజ స్థితిలో ఉన్నట్లయితే అనాహత చక్రంలో ఒక గొప్ప ఏకత్వం వ్యక్తమవుతుంది. ఈ ఏకత్వాన్ని మీ హృదయంలో అనుభూతి చెందటం వల్ల మీ జీవితం యొక్క ప్రయాణం చాలా లోతుగా మారుతుంది. ఆనంద: anahatha chakram ఎప్పటికీ మూసుకుని ఉండదని చెప్పారా? Lakshmi Devi: anahatha chakram మరి ఇతర చక్రాల దగ్గర మనసు ఉండదు. అందువల్ల అవి ఎప్పుడూ ఉత్తేజ స్థితిలోనే ఉంటాయి. క్రింది మూడు చక్రాలు మూసుకుని ఉన్నప్పుడు మాత్రమే అనాహత చక్రంలో వ్యాధులు లేదా అసౌకర్యం కలుగుతుంది. anahatha chakram మరి ఉన్నత చక్రాలు మీ పూర్ణాత్మలోని భాగాలు. అదేవిధంగా మీ పూర్ణాత్మలో ఎటువంటి కర్మ కూడా లేదు. అందువల్ల ఎప్పుడైనా స్వస్థత చేకూర్చే వాళ్ళు అంటే హీలర్స్ మీ anahatha chakram లేదా మూడవ కన్ను మూసుకుని ఉంది, అది తెరుచుకోవాలి అని చెప్పినప్పుడు దేవతలు వీటిని సరిచేస్తారు. క్రింది చక్రాలు మూసుకొని ఉన్నప్పుడు ఉన్నత చక్రాలను చేరుకోవటం కష్టమవుతుంది. క్రింది మూడు చక్రాల చుట్టూ ఉన్న మనస్సులో చిక్కుకుని ఉన్నప్పుడు అది ఉన్నత చక్రాల అనుసంధానాన్ని తుంచివేస్తుంది. కాబట్టి anahatha chakram ఎల్లప్పుడూ తెరుచుకునే ఉంటుంది. అది తెరుచుకుని ఉన్నప్పటికీ అంత సులభంగా రక్షింపబడదు. అది క్రింది చక్రాల నుంచి ప్రతికూల శక్తులైన భయం, ద్వేషం మరి ఆవేశం అందుకుంటోంది. క్రింది చక్రాలను స్వస్థపరిచినప్పుడు ప్రతికూల శక్తులు కరిగి anahatha chakram దాని సంపూర్ణ స్థితి అయిన ప్రేమను అనుభూతి చెందుతుంది. క్రింది మూడు చక్రాలు కర్మతో నింపి ఉండటం వల్ల ఆ మూడు చక్రాలు మాత్రమే స్వస్థత చెందాలి. కానీ అనాహత చక్రానికి మాత్రం స్వస్థత అవసరం లేదు. ఒక విత్తనానికి ఏ విధంగా అయితే చెట్టుగా ఎదగడానికి పోషణను అందిస్తామో అదేవిధంగా anahatha chakram కూడా పోషణ అందుకొని ఎదగగలదు. ఇది ఎంతో మందికి సహాయపడుతుంది. కొంతమంది ఈ జ్ఞానాన్ని తెలుసుకొని స్వీకరించగలరు, మరికొంతమంది స్వీకరించరు. కానీ పర్వాలేదు. కానీ ఈ బోధన మాత్రం కమలంలో వజ్రం లాంటిది. ఆనంద, ఆహా, కొన్నిసార్లు మీరు క్రింది చక్రాలను శుద్ధి చేసుకోవాలని అంటారు, మరి కొన్నిసార్లు అవి ఉత్తేజపరచాలని అంటుంటారు. రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏమిటి? Lakshmi Devi, ఈ క్రింది మూడు చక్రాల చుట్టూ ఉన్న మనసుని మీరు శుద్ధి చేసుకున్నప్పుడు అవి ఉత్తేజమయ్యి ఉన్నత చక్రాలతో అనుసంధానం అవ్వగలవు. anahatha chakram లేదా hrudayam మూసుకుపోవడం జరగదన్న విషయాన్ని మేము మా దగ్గరే ఉంచాం. భూమి మీద విష్ణువుతో నా జన్మల్లో నా anahatha chakram ఉత్తేజమయ్యి ప్రేమ ఉప్పొంగటాన్ని అనుభూతి చెందాను. అది నా క్రింది చక్రాల నుంచి ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంది.